ప్రార్థనా పత్రిక, మంగళవారం, ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. The leader of watchmen, the image బార్టిజన్ that will కాంకర్. యెషయా గ్రంథము ఆరో అధ్యాయం పదమూడవ వచనము. దానిలో పదియవ భాగము మాత్రము విడవబడినను అదియును నాశనమగును. సింధూర మస్తకి వృక్షములు నరకబడిన తరువాత అది మిగిలియుండు మొద్దు వలె నుండును. అట్టి మొద్దు నుండి పరిశుద్ధమైన చిగురు పుట్టును. ప్రార్థనలో ఆత్మ మధ్య సంభాషణ ప్రపంచం మొత్తం మరియు సంభవించే సింహాసనం అద్భుతమైనది. అందుకే మీకు కొంచెం లోతైన సమ్మిట్ టైం ఉంటే మీ దేవుడు ఇచ్చిన ఒడంబడిక బార్టిజాన్గా మారుతుంది మరియు మీ వృత్తి మరియు చదువులు కూడా బార్టిజాన్లుగా మారుతాయి. అలా చేయడం ద్వారా మీరు డెబ్బై ప్రాంతాలను ప్రభావితం చేసే సమాధానాలను స్వీకరించడమే కాకుండా వాక్యం సవరించబడుతుంది. ప్లాట్ఫారం మరియు మీరు దేవుని ప్రణాళిక, ప్లాన్, వాచ్ టవర్ మరియు ఫీల్డ్ను చూస్తారు. డిజైన్ యాంటెన్నా దీన్ని నిరంతరం చేయడం ద్వారా హోలీ ట్రినిటీ యొక్క శక్తి నా వేదిక అవుతుంది. సింహాసన శక్తి నా కావలి కోట అవుతుంది మరియు మూడు యుగాలను రక్షించే శక్తి నా యాంటెన్నా అవుతుంది. మీ మెదడును రక్షించడానికి ఆత్మ మరియు శరీరం మరియు సింహాసన ఆశీర్వాదం ఆనందించండి. మీరు ప్రార్థన మరియు అలాగే శ్వాస ఉండాలి. ఇంకా మీరు రెండు వేల ముప్పై మరియు రెండు వేల ఎనభై మధ్య యుగాలలో ప్రధాన వ్యక్తి కాబట్టి ప్రార్థన ద్వారా మీరు గాలి రాజ్యాన్ని జయించే దేవుని సృజనాత్మక శక్తి యొక్క ది ఇమేజ్ బార్టిజాన్ను పెంచాలి. ఎఫెసీయులు రెండు రెండు. విగ్రహాల పుణ్యక్షేత్రాలు ఇప్పటికే నిర్మించబడ్డాయి మరియు మెటావర్స్ను స్వాధీనం చేసుకున్నాయి. పోరాడుతున్న దేశాలు పుట్టుకొచ్చాయి, మెటావర్స్లో ఇబ్బంది కలిగిస్తున్నాయి మరియు ఇప్పుడు మీడియా ద్వారా మెటావర్స్ యుగం కొనసాగుతుంది. అందుకు మీరు దానికోసం సిద్ధం చేసే మరియు దానిని జయించే ప్రార్థనను ప్రారంభించాలి. ఒకటి ఆదికాండము ముప్పై ఏడో అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వచనం మరియు నిర్గమకాండము ఐదవ అధ్యాయం ఒకటి నుంచి పన్నెండో అధ్యాయము నలభై ఆరో వచనం వరకు. జోసెఫ్ కేవలం ప్రపంచ సువార్తీకరణను పట్టుకోలేదు, అతను విశ్వం ఒడంబడికను పట్టుకున్నాడు. మెటావర్స్. మోషే ద్వారా జరిగిన పది అద్భుతాలు విశ్వం యొక్క సమాధానాలు. మెటావర్స్. ఆ సమయంలో సమయం మరియు స్థలాన్ని అధిగమించే పనులు జరిగాయి మరియు రెండు వందల ముప్పై ఏడు దేశాలు మరియు ప్రపంచ సువార్తీకరణ సాధ్యమైంది. మిజ్పా ఉద్యమం మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయం ఒకటి నుంచి పదిహేను మరియు గొలియతును ఓడించిన ఉద్యమం మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ఒకటి నుంచి నలభై ఏడవ వచనంలో కూడా విశ్వంలో ఒక భాగమే.
రెండు, ముగ్గురు యువకులు డానియల్ మరియు ఎస్తేర్ అనే ముగ్గురు యువకులను సంభవించిన సంఘటనలు. డానియల్ మరియు ఎస్తేర్ కూడా విశ్వంలో ఒక భాగమే. భవిష్యత్తులో సాధారణమైనది మీడియాలో వస్తుంది, కానీ అది సమాధానం కాదు. మరిన్ని ఆధ్యాత్మిక సమస్యలు వస్తాయి కాబట్టి మీరు ప్రార్థన చేయాలి. మూడు, కల్వరి, ఒలివ పర్వతం మరియు మార్కు యొక్క మేడగది. కల్వరి ఈవెంట్ ప్రవచించబడింది మరియు ఒలివ పర్వతం యొక్క మిషన్ మరియు మార్కు యొక్క పైగదిలో ఉద్భవించిన శక్తి దేవుని చేత నెరవేర్చబడిన అద్భుతమైన పనులు. ఇక్కడ దేవుడు అవశేషాలను ఉపయోగించాడు. ముగింపు సమాజ మందిరం. అందుకే ప్రపంచ సువార్థీకరణకు గొప్ప తలుపులు తెరవడం ప్రారంభించాయి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, లోతైన శిఖరం సమయం కలిగి ఉండడం ద్వారా దయచేసి సింహాసనంతో కమ్యూనికేట్ చేయడానికి నాకు సహాయం చేయండి మరియు మెటావర్స్ యుగాన్ని జయించే శక్తిని నాకు ప్రసాదించండి. తద్వారా నేను మొత్తం ప్రపంచాన్ని మరియు వంశాన్ని రక్షించగలను. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను, ఆమేన్.